Friends, welcome to Siri agro agencies YouTube channel మిత్రులకు స్వాగతం. ఈరోజు వచ్చేసి మన దగ్గర గోవింద్ థ్రెషర్లు, స్టాండర్డ్ మేజ్ థ్రెషర్లు, విశ్వకర్మ థ్రెషర్లు లభించును. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మన్ను మన్ను మిత్రులకు నమస్కారం. Welcome to Siri agro agencies. మీరు చూస్తున్నది Siri agro agencies YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకు నర్సంపేటలో మేజర్ డిఎస్కార్లు మొక్కజొన్న పట్టు యంత్రాలు వచ్చినాయి. వాటి పూర్తి వీడియో చూద్దాం మనం. సింగిల్ ఎలివేటర్ వచ్చినాయి, పూర్తిగా పట్టేటి సింగిల్ ఎలివేటర్ అంటారు, పైకి తిప్పేదాన్ని డబుల్ ఎలివేటర్ అంటారు, లిఫ్ట్ మోడల్ దాన్ని డబుల్ ఎలివేటర్ అంటారు. చూద్దాం. ఈరోజు మనకు ఆరు మిషన్లు వచ్చినాయి, టైర్లు ఫిట్ చేస్తున్నారు. వీటిలో వచ్చేసి టైర్లు వచ్చి జంబో టైర్లు వస్తాయి మనకు. దీని సైజ్ వచ్చేసి టెన్ సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ ఇలా జంబో టైర్లు వస్తాయి మనకు. హెవీ టైర్లు మనకు ట్రాక్టర్ ఫోర్ వీల్ వస్తాయి మనకు. ఇప్పుడు చూద్దాం వీడియోలో. ఇవన్నీ స్టాండర్డ్ కంపెనీ పంజాబ్ హెవీ మిషన్లు, సూపర్ స్పీడ్ పడుతుంది మిషన్. మేజర్ థ్రెషర్లలో super number one quality standard company major డిఎస్కార్లు. ఇది వచ్చేసి డబుల్ కన్వేయర్ ఎలివేటర్లు చూడండి, double elevator conveyor, double conveyor. ఇది నాలుగు సింగిల్ వచ్చినాయి, రెండు డబుల్ ఎలివేటర్ వచ్చినాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకు సింగిల్ ఎలివేటర్ ప్రైస్ వచ్చేసి లక్ష ఎనభై ఐదు వేలు, డబుల్ ఎలివేటర్ వచ్చేసి రెండు లక్షల పదివేలు. హెవీ క్వాలిటీతో మనకు హెవీ క్వాలిటీతో స్టాండర్డ్ మేజర్ డిఎస్కార్స్. ప్రజెంట్ మనకు డిస్కౌంట్ సేల్ నడుస్తుంది. మిషన్లు సీజన్ స్టార్ట్ అయింది. ఈరోజు రెండు మూడు డెలివరీ అయితే. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన అడ్రస్ వచ్చేసి Warangal district Narsampet near Ayyappa temple దగ్గర స్వరాజ్ సోనాలిక షోరూమ్ పక్కనటి. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine four eight zero five double seven four eight. All ఇంకా రెండు ఉన్నాయి టైర్లు చూడండి, టైర్లు అన్లోడ్ అవుతున్నాయి. ఇక్కడ టైర్లు ఫిట్ చేస్తున్నారు, టైర్లు ఫిట్ చేస్తున్నారు. విక్రమ్ వచ్చేసి టైర్లు కింద వేస్తున్నాడు. ఇవన్నీ దాని పార్ట్స్ కానీ ఎలివేటర్లు చూడండి, ఎలివేటర్ జల్లెళ్ళు. అది వచ్చేసి మనకు చిన్న మిషన్, అది లిఫ్టింగ్ మిషన్. అది ఇది మిషన్. ఇంకా దానికి ఎలివేటర్ ఎక్కేయాలి. అది వచ్చేసి డబుల్ ఎలివేటర్, ఇది వచ్చేసి సింగిల్ ఎలివేటర్. చూడండి ఫ్రెండ్స్, జంబో టైర్లతోటి మనకు మిషన్ వచ్చేసి పన్నెండు క్వింటల్ దాకా వస్తుంది మనకు. సూపర్ క్వాలిటీతో. మిషన్లో మాత్రం తిరుగులేదు, మొక్కజొన్న మాత్రం సూపర్ పడుతుంది స్పీడ్గా. Heavy machine. జల్లెడ వచ్చేసి మనకు నాలుగు జల్లెలు వచ్చినాయి. ఇప్పుడు చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు జల్లెలు వచ్చినాయి. వెనక ఫ్యాన్లు వచ్చేసి మనకు ఏడు ఏడు ఫ్యాన్లు వస్తాయి. ఇది వచ్చేసి మనకు రూటర్. జల్లెలు కూడా నాలుగు జల్లెలు వచ్చినాయి. ఫ్యాన్లు వచ్చేసి ఏడు ఫ్యాన్లు వచ్చినాయి. ఈ రెండు ముందు మూడు నాలుగు. సూపర్ స్పీడ్ ఉంటుంది. స్టాండర్డ్ కంపెనీ. లక్ష ఎనభై ఐదు అది సింగిల్ ఎలివేటర్ అయితే లక్ష ఎనభై ఐదు, డబుల్ అయితే రెండు లక్షల పదివేలు. సబ్సిడీ ఏం లేదు ప్రజెంట్, క్యాష్ అండ్ క్యారీ. ఇది ఫ్రెండ్స్, ఇది ఫిట్ అయినాక మళ్ళీ తీద్దాం.